ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక, రాష్ట్ర వ్యతిరేక కార్యక్రమాలని అడ్డుకోవడం కోసం, వారి నాయకత్వంలో ప్రజల పక్షాన పోరాడడం కోసం ఈ రోజున నిర్ణయించుకున్నాం. ఈ రోజున సూపర్ 6 అమలు చేయకపోవడం, అట్లాగే మెడికల్ కాలేజెస్ని, అసలు టెరిషరీ మెడికల్ కేర్ అన్నది గ్రామీణ ప్రాంతాలకు కూడా అంది, ప్రతి జిల్లాలో కూడా గవర్నమెంట్ పక్షాన అందే కార్యక్రమాన్ని లేకుండా చేసే ప్రక్రియ కానీ, అట్లాగే అక్కడ పేద ప్రజలకు సీట్లు రావాలి. అక్కడ 50% సీట్లు ఆగి ప్రైవేట్కి ఇచ్చేస్తే కొండం లక్షల రూపాయలతో కొనడం కష్టమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన నేను ప్రశ్నించడం ఆ మాట చెప్తా ఉన్నాం. అట్లాగే ఎడ్యుకేషన్ మీద జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున ఆ గవర్నమెంట్లో చేసిన అనేకమైన ఎడ్యుకేషన్ ఉంటే చాలా ముందుకెళ్తారనే ఒక భావనను కూడా ప్రజలకు తీసుకొచ్చిన టైంలో దీన్ని కూడా ఇంకో విధంగా ఆలోచించే కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నాం. చివరికి రోడ్లు కూడా ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో పెట్టి మన జేబుల్ని కాల్చే ప్రయత్నం చూస్తూ ఉన్నాం. అన్నిటికీ మించి నేను ఒక మాట చెప్పాలనుకుంటా ఉన్నాను. ఆ రోజున ఏదో ఇబ్బంది పడ్డామనుకుంటే అటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు లేకుండా చేయడం అనేది ప్రభుత్వ పక్షాన ఉండాలా. అట్లా కూడా కక్షపూరితమైన ధోరణి దేవుడికి మంచిది కాదు ఇది అన్న విషయాన్ని కూడా గుర్తు చేసుకుంటా ఉన్నాను. సో ఈ రోజున ప్రజలకి, ప్రజల సంక్షేమానికి, రాష్ట్రానికి, రాష్ట్రం సంక్షేమానికి, రాష్ట్రం బలోపేతానికి కూటమి ప్రభుత్వం చాలా అన్యాయం చేస్తూ ఉందని నమ్ముతా ఉన్నాం. దాన్ని ఖచ్చితంగా ఎదుర్కోవడం కోసం అనంతపురం జిల్లాలో దాన్ని గట్టిగా పనిచేస్తాం. అట్లాగే రాయలసీమలో కూడా పనిచేస్తాం. ప్రత్యేకించి రాయలసీమ జిల్లాల్లో రైతుల యొక్క, అక్కడ ఉన్న ప్రజల యొక్క కష్టాలని తీర్చడం కోసం మా వంతు కార్యక్రమాన్ని పెద్దల సహకారంతో చేస్తామని తెలియజేస్తాం.
సార్, శైలజ గారు, ఇప్పుడు వైసీపీ నుంచి చాలా మంది బయటకు వెళ్ళిపోతా ఉన్నారు, అధికారంలో ఉన్న పార్టీల వైపు చూస్తూ ఉన్నారు. వాళ్ళు మీరు అలాంటి ప్రతిపక్ష పార్టీలో చేరటం అంటే ఏమనుకోవాలి ప్రతిపక్ష పార్టీలో?
I told politics are not the business. ఇది వ్యాపారం కాదు. ఇది పాలిటిక్స్ అనే యొక్క అంతిమ లక్ష్యం అనేది ప్రజల ఆ ప్రాంతం యొక్క సంక్షేమాన్ని ముడిపడి ఉంటుంది. సో ఈ టైంలో డైరెక్ట్గా ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పుకుంటున్నాడు chandrababu నాయుడు గారు. నేను ఎన్డీఏ ప్రభుత్వం, బీజేపీ జనసేన కూటమి ఎన్డీఏ అని చెప్పుకుంటున్నాను. సో ఎన్డీఏ ఆర్థిక విధానాలు కానీ ప్రజా విధానాలు కానీ ప్రజలకు అనుకూలంగా ఉండవు, రాష్ట్రానికి అనుకూలంగా ఉండవు, ప్రజల సంక్షేమాన్ని దెబ్బతీస్తాయని నేను బలంగా నమ్ముతున్నాం. So this is the platform to work. At the same time ఎంత ఇబ్బంది వచ్చినా సరే మొక్కవోని ధైర్యంతో పనిచేసే నాయకత్వం కూడా కావాల్సిన అవసరం ఉంది. ఆ నాయకత్వం జగన్ రెడ్డి ద్వారా వస్తుందని బలంగా నమ్ముతా ఉన్నాం. So we work for that. At the same time రాయలసీమకు కూడా, మా ప్రాంతం రాయలసీమకు, మా జిల్లాకు కూడా అన్ని విధాల ఒక సహకారం కానీ అభివృద్ధి కానీ జరగడానికి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క చొరవ, వారి యొక్క ఆలోచన ఉపయోగపడుతుంది బలంగా నమ్ముతా ఉన్నాం. So working best today only the first day, but I cannot ఎక్కువ విషయాలు నేను చెప్పేవి నాకు ఏం లేవు. So this only one thing I tell, politics అనేది అధికారం కోసం బిజినెస్ కోసమో కాదు. పాలిటికల్ ప్రయాణంలో అధికారం వస్తే వస్తుంది, that's all.
Sir, after you, there are other leaders also from Congress who will be joining us.
అయితే నేనేం పెద్దగా ఆ విషయం గురించి ఆలోచించలేదు. నేను అనుకున్నాను, నేను చేశాను. బట్ అనేక మంది వచ్చే అవకాశం ఉంది అంటున్నాను, నేను కూడా వింటూ ఉన్నాను. బట్ నేనే దాన్ని ఇప్పుడు చెప్పలేను.
సార్, మీరు పీసీసీ చీఫ్ స్థాయిలో పనిచేశారు. ఇప్పుడు షర్మిలారెడ్డి గారు పీసీసీ చీఫ్గా ఉన్నారు. ఆమె మీ నాయకత్వం కూడా చాలా మంది బయటకు వెళ్ళిపోతున్న పరిస్థితి ఉంది. మీరు అంటుంటారు సార్, ఇప్పుడు మీరు చెప్తున్నారు ఇంకొంతమంది కూడా బయటకు వస్తారు.
నేను చెప్పలేదు, ఇంకా చూద్దామని చెప్పి ఆలోచిద్దాం.
ఎలా మీరు అంటున్నారు,
దాని గురించి.
అది ఎలా చూడాలంటే మీ నాయకత్వం?
ఎలా చూడాల్సిన అవసరం లేదు, ఎలా చూడాల్సిన అవసరం లేదు,
It is alternative only.
ఎలా చూడాల్సిన దాంట్లో అవసరం లేదు. దీంట్లో ఏంటంటే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వాస్తవం ఇది. ఈ వాస్తవాలను దాటి చూడడానికి అవసరం లేదు. మనం ఫ్యాక్ట్స్ పైన, ట్రూత్ పైన మనం ఆ కార్యాచరణ చేస్తూ ఉన్నాం.
సార్, మీరు గతంలో
So you are just talking of Congress. So you just join.
Singanamala నుంచి ఎమ్మెల్యేగా చేశారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విప్గా చేశారు, మంత్రిగా చేశారు. ఇప్పుడు ఈ పార్టీలో మళ్ళీ పోటీ చేసే ఆలోచన ఉందా? ఓన్లీ పార్టీ బలోపేతం కోసం బయట పనిచేస్తారు?
It is the party to decide.
ఇంతకుముందు చెప్పాను, నేను చెప్పే పాయింట్ ఏంటంటే ఇది ఒక పాలిటిక్స్ అనేది ఒక ఫిలసాఫికల్ జర్నీ. దీంట్లో ప్రయాణం చేస్తూ ఉంటాం. పార్టీకి ఏది అవసరమో వాళ్ళు ఏం చెప్తారో అదే దాని గురించి ఆలోచిస్తాం.
Right.
Telugu Desam party మాట్లాడండి, ఆయన జాయినింగ్ గురించి మీరు చెప్పండి.
ఏమి అయితే ఆయన మాట్లాడారు.
బాబు మీరు అందరూ కూడా రికార్డ్ చేసుకోండి, అయితే అందరం చేసుకున్నారు సార్ అందరితో.
శైలజానాథ్ గారు శైలజానాథ్ గారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఆయన నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈరోజు చేరడం జరిగింది. ఆయన కూడా ఆహ్వానిస్తూ జిల్లా తరఫున కూడా, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు చాలామంది కూడా ఈ రాష్ట్రంలో ఈ కూటమి అనుసరిస్తున్న ధోరణులు, మరీ ముఖ్యంగా వారి యొక్క అవకాశవాదం, ఎన్నికల సమయంలో ఆయన chandrababu నాయుడు గారు కానీ pawankalyan గారు కానీ మేము మారిపోయినాము, తప్పకుండా కూడా ఈరోజు ఏదైతే మేము హామీలు ఇస్తున్నామో హామీలు అమలు పరిచేదే కాకుండా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరుస్తామని చెప్పేసి ఈ 8 మాసాల్లో కూడా ఎక్కడగానే లేకుండా కేవలం అవకాశవాదమే వారి యొక్క అంటే తన యొక్క నిజస్వరూపాన్ని సహజ ధోరణిలోనే ఈరోజు chandrababu నాయకత్వంలో పోతున్న దానికి వ్యతిరేకంగా ఈరోజు రాష్ట్రంలో ఈ కూటమి యొక్క వారు అనుసరణ ధోరణికి వ్యతిరేకంగా పోరాడేది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ నాయకత్వంలో అని చెప్పేసి నమ్మే ఈరోజు శైలజానాథ్ గారు కూడా మాజీ పిసిసి అధ్యక్షులు కానీ మాజీ మంత్రులు కానీ తీసుకుని వచ్చి రాజీనామా పార్టీకి రాజీనామా చేసి మా పార్టీలో జగన్మోహన్ గారి నాయకత్వంలో కూడా చేరారు. అంతా కూడా జరుగుతుంది. ఈరోజు రాష్ట్రమే కాదు, అనంతపురం జిల్లా మరీ ముఖ్యంగా కూడా రాయలసీమలో కృష్ణా జలాలు ఆ రోజు రాజశేఖర్ గారు, ఎందుకంటే chandrababu నాయుడు గారు మాత్రమే ఈరోజు నేను కృష్ణా జలాలు వచ్చేసి హంద్రీనీవా ద్వారా తీసుకొని వస్తానని చెప్తున్నాడు. అది శుద్ధ అబద్ధము. ఆయన 96లో ఒక మారు ఫౌండేషన్ స్టోన్ వేసినాడు. మళ్ళీ 99లో 40 టీఎంసీలని 5 టీఎంసీలకే కుదించి కూడా ఫౌండేషన్ వేసి 99 నుంచి 2004 వరకు కూడా రాయలసీమను గురించి కానీ, రాయలసీమ ప్రాంతాన్ని గురించి కానీ, కృష్ణా జిల్లాలో మళ్లించేది కానీ, హంద్రీ నీవాను గురించి ప్రాజెక్టు గురించి మాట్లాడలేని అవకాశవాదాన్ని చూసి రాజశేఖర్ గారు 2005లో ముఖ్యమంత్రి అయిన తర్వాత 4లో మరొక మారు కూడా ఎక్కడైతే chandrababu నాయుడు గారు ఊరకొండలో ఫౌండేషన్ వేశారో అక్కడే ఫౌండేషన్ వేసి 2012లోనే కృష్ణా జలాలు అనేది కూడా తీసుకొని పోయి రాయలసీమకు అందించిన ఘనత రాజశేఖర్ గారి యొక్క వారిది. దాని తర్వాత ముందుకు మాత్రం తీసుకొని పోలేదు, కేవలం చెప్తున్నాడు. ఈరోజు మరొక మారు కూడా రాయలసీమకు ద్రోహం చేసే విధంగా కూడా దాన్ని ఇంకా కూడా విస్తృతపరచాలని చెప్పి, దాన్ని ఎక్స్పాండ్ చేయాలని చెప్పి మేము అడుగుతుంటే అట్లా కాకుండా ఈరోజు కేవలం కాంక్రీట్ చేసేసి దాన్ని చేస్తున్నాడు. ఇవన్నీ కూడా వారి యొక్క వ్యతిరేకంగా కూడా మేమందరూ కూడా రాయలసీమ వాసులు అందరూ కూడా ఒకటిగా అయిపోయి కూడా కృష్ణా జలాల్ని ఇంకా కూడా దాన్ని అంటే దాదాపుగా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2020లోనే 6,300 క్యూసెక్కులు కూడా దాన్ని చేసి జీవో కూడా ఇవ్వడం జరిగింది. 6,300 క్యూసెక్కులు అంటే అక్కడ అంటే దాదాపుగా 120 డేస్ కాకుండా కేవలం 80 రోజుల్లోనే 60 టీఎంసీలు కూడా డ్రా చేయాలని చెప్పేసి 6,300 క్యూసెక్కులు అయింది. దానికి మళ్ళీ కూడా ఆ జీవోను క్యాన్సిల్ చేసి ఇవన్నీ కూడా తీసుకొస్తున్నాడు. ఇవన్నీ కూడా మేమందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అందరూ కూడా ఫైట్ చేయబోతున్నాం.
సార్, సింగనమల నియోజకవర్గంలో ఆల్రెడీ మీ పార్టీకి లీడర్స్ ఉన్నారు. ఇప్పుడు శైలజానాథ్ గారు వచ్చారు. ఏ విధంగా వాళ్ళు సమన్వయం చేసుకుని ముందుకు వెళ్తారు ఇప్పుడు?
అందరూ కలిసి సమన్వయం చేసుకొని పోతాం. ఇక్కడ ఎవరు అభ్యర్థులు అవన్నీ ఏం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటి, ఎన్నికలు ఇప్పుడేం లేవు, ఇంకా 4 సంవత్సరాల పైబడి కూడా ఉండే. దాని గురించి మేము ఆలోచన చేయలేదు ఎప్పుడు. కానీ కేవలం ఒక రాజకీయ పార్టీ అయినా కానీ ఒక రుచి చేరినా అంటే కేవలం ఎన్నికలు దృష్టిలో పెట్టుకోను, లేకపోతే పార్టీని మాత్రమే దృష్టిలో పెట్టుకోవద్దు చేయలేదు. మేమంతా కూడా కొన్ని ప్రజాస్వామ్యంలో సమస్యలపైన ఆ ప్రాంత యొక్క అభివృద్ధి కావచ్చు, లేకుంటే ఏ పార్టీ అనేది కూడా సమస్య తీసుకొని పోవచ్చు. మేము కొన్ని సిద్ధాంతాలతో ఉన్నవాళ్ళు మొదటి నుంచి కూడా. ఆ సిద్ధాంతాలు అనేది కూడా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకొని పోయి ఆ సిద్ధాంతపరంగా కానీ, లేకుంటే పూర్ అంటే ప్రో పూర్ పాలసీస్ దాని తోడు వెనకబడిన ప్రాంతాలు కూడా అభివృద్ధి పరిచే దాంట్లో ఇవన్నీ కూడా తీసుకొని పోయేది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ నాయకత్వంలోని పూర్తిగా కూడా నమ్మిన అట్లా పోతాం. కానీ ఇప్పటి నుంచి కూడా మేము ఏదో పదవుల కోసమో దానికోసమో చేరే వాళ్ళందరూ కూడా పదవుల కోసం మాత్రం కాదు, అందరూ కలిసిపోతాం.
రైట్.